సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీ రిలీజ్ డేట్ వచ్చేసింది. వచ్చే ఏడాది సమ్మర్ కి ఈ సినీ సునామీ వస్తుందా లేదంటే రెండు వేల ఇరవై ఏడు సమ్మర్ కి వస్తుందా అనేది ఈ నెల ఇరవై ఒకటిన వచ్చే అనౌన్స్మెంట్ తో తేలుతుంది. రెండు భాగాలు కాదు నాలుగు గంటలతో సింగిల్ సినిమాగా ఈ మూవీ వస్తుందనే ప్రచారం జరుగుతుండడంతో ఏది నిజమో ఈ నెల ఇరవై ఒకటిన జరిగే ప్రెస్ మీట్ లో అయితే తేలబోతుంది. అయితే యాభై ఐదు వేల థియేటర్స్ లో విడుదలవుతున్న తొలి ఇండియన్ మూవీగా ఈ సినిమా ఒక్కరోజు అన్ని థియేటర్స్ లో ఆడిన పదివేల కోట్లకు పైనే వసూలు వచ్చే ఛాన్స్ ఉందని ఫిలిం నగర్ లో చర్చలు నడుస్తున్నాయి. రాజమౌళి పుణ్యమాని హాలీవుడ్ మార్కెట్లోకి టాలీవుడ్ రోడ్డు పడుతుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. అమెరికన్, యూరోపియన్ మార్కెట్ ని తెలుగు సినిమా కొల్లగొట్టేలా ఉంది అంటే సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీతో బ్రహ్మాండం బద్దలయ్యే పరిస్థితులు కూడా రాబోతున్నాయని తెలుస్తుంది. ప్రస్తుతం పాన్ వరల్డ్ మూవీ తీస్తున్న rajamouli ssmb twenty nine ప్రాజెక్టుతో హాలీవుడ్ కి టాలీవుడ్ రోడ్డేస్తే అక్కడ ఈ మూవీ దుమ్ము దులిపితే ఇక డజన్ల కొద్దీ తెలుగు సినిమాలు క్యూ కడతాయి. పాన్ వరల్డ్ మార్కెట్ మీద తెలుగు మూవీలు దండెత్తే ఛాన్స్ ఉంది. ssmb twenty nine తర్వాత లిస్టులోనే దేవరా టూ, సలార్ టూ, కల్కి టూ, స్పిరిట్ తో పాన్ ఇండియా బాహుబలి ఊపినట్లుగా పాన్ వరల్డ్ మార్కెట్ ని super star Mahesh Babu twenty nine movie కుదిపేస్తే ఆ తర్వాత ఈ సినిమాలన్నీ కుదిపేసే ఛాన్స్ అయితే ఉందని సినీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి.